ఇక ఇప్పుడు మీరు ఏమన్నా అనుకోరు కానీ లోకం అంతా నీ దండం పెడితే తుక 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 ఉడుకుతుందిలా. ఎందుకంటే నీ పాడైపోను తెలంగాణ ఖమ్మం జిల్లా సూర్యాపేట అక్కడ చుట్టుపక్కల మొత్తం వరదలల్లో ఆగమాగం జగన్నాథం అన్నట్టే ఉంది. లోకమంతా బగ్గున మండిపడుతుర్రు, అయ్యో పాపము ఈ రకంగా అయిపోయాగారా అని లీడర్ల మీద అక్కసు వెళ్ళబోసుకుంటుర్రు. కానీ మరి ఇంత జరిగినా కానీ సీఎం రేవంత్ రెడ్డి ఏదో మీది మాటకు ఏదో అన్నట్టుగా ఆడంగిడంగా రింగ రింగ తిరిగి అవతల పడ్డాడు. ఏడికి పోయిండు, ఏం చేస్తుండు అంటే ఇగో ఫుట్బాల్, నీ ఫుట్బాల్ చల్లకుండా ఇగో ఈ ఫుట్బాల్ కాడు పోయి వాళ్ళతోని శేఖాలు తీసుకుంటా మాటలు మాట్లాడుకుంటా ఈ రకంగా తీగ రాగాలు తీసుకుంటా ఉంటే మరి ఈ జనాలు ఏమైపోవాలి, వీళ్ళు ఏం తినాలి, ఏడ వండాలి, వీళ్ళకు ఎట్లా ఆహారం అందియాలన్న సోయి ఎందుకు లేదు ముఖ్యమంత్రికి అని సోషల్ మీడియా సంఘపోళ్ళు బగ్గున మండిపడుతుర్రులా తెలంగాణ ముఖ్యమంత్రి పేరు మీద. మరి ఎందుకు ఇట్లా చేస్తుండు? ఈ ఆటలే ముఖ్యమా, ఈ పాటలే ముఖ్యమా? ఇప్పుడు జనాలు ఓ దిక్కు సస్తున్నాము దేవుడో అన్నమో రామచంద్ర అని అఘోరిస్తుంటే ముఖ్యమంత్రి తీర్మానం చేసుకొని ఈ ఆటపాటల ముచ్చట్ల మునిగిపోడింది అని ఇక ఈ నోట ఆ నోట ఒకటే గుంపిస్తున్నాడు. నువ్వులా చూడాల మరి ఎట్టెట్టయిద్దో ఏం కథ. మొత్తానికైతే చంద్రబాబు మొత్తానికైతే రేవంత్ అయ్యకు ఒక మచ్చ మాత్రం అంటుకోబోతుంది అనేది మాత్రం మరి ఈ నోట ఆ నోట తేలిపోతుందిలా.